చేతి చేతి.
ఈ మధ్యకాలంలో యువత గాంజాకి అలవాటు పడి వాళ్ళ భవిష్యత్తుని చాలా వరకు నాశనం చేసుకుంటున్నారు. ఆ విషయంలో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, మా ఎస్పీ గారు అశోక్ కుమార్ గారు, జగిత్యాల ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము కొన్ని గాంజా కేసుల మీద దాడులు నిర్వహించడం జరుగుతున్నది. ఆ సందర్భంలో మా మెట్పల్లి డివిజన్లో ఇబ్రహీంపట్నంలో, మెట్పల్లిలో, మల్లాపూర్లో మెట్పల్లి ఎస్ఐ శ్రీ శ్యామ్ గారు ఒక నమ్మదగిన సమాచారం ప్రకారము నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం కోనాపూర్ గ్రామానికి చెందిన మేకల శేఖర్, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు అతని నన్ను అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతను కిరాణా షాపు నిర్వహిస్తూ అలాగే సులువుగా డబ్బులు సంపాదించాలనే దురాచరణతో తక్కువ ధరకు నిషేధిత గంజాయి కొనుగోలు చేసి దీని ద్వారా ఎక్కువ ధరకు అమ్ముకుందామన్న ఆలోచనతో శేఖర్ కొన్ని రోజులుగా తక్కువ ధరకు గంజాయి కొని దాన్ని తన బంధువుల గ్రామమైన మేడిప మేడిపల్లి మండలం కొండాపూర్ గ్రామము మరియు దాని పరిసర గ్రామాల్లో యువతకు ఈ గంజాయిని అమ్ము అమ్ము అమ్ముతడం తెలిసి ఆ సమాచారం మేరకు ఎస్ఐ గారు ఒక ఒక సమాచారం అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ ఇతను ఈ గంజాయిని అటు అక్కడ ఊర్లో ఉన్నటువంటి యూత్ యూత్కి తక్కువ అంటే తను తక్కువ ధర కొనుక్కొచ్చి ఎక్కువ ధరకు అమ్ముకుంటూ డబ్బులు సంపాదించడం చేసుకుంటున్నాడు. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ఇతన్ని పట్టుకొని సురేష్ బాబు గారు కోర్టుల గారి ఆధ్వర్యంలో మేడిపల్లి ఎస్ఐ జి శ్యాంప్రసాద్ గారు మరియు సిబ్బంది అనిల్ కుమారు, చంద్రశేఖరు, దినేష్లు కలిసి కొండాపూర్ గ్రామ శివారులో నిందితుడు మేకల శేఖరు తన మోటార్ సైకిల్పై గంజాయి తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతడి వద్ద నుండి గంజాయిని ఐదు వందల యాభై ఆరు గ్రాముల గంజాయి, ఒక మోటార్ సైకిలు, ఒక సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకోవడం జరిగినది. అలాగే భవిష్యత్తులో మేడిపల్లి మండలం మరియు పరిసర గ్రామాలకు యువతకు విన్నపం చేయడం ఏమనగా, యువత ఎవరు కూడా చెడు వ్యసనాలకు, మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఉండాలని, వాటికి అలవాటు పడి భవిష్యత్తు భవిష్యత్తు నాశనం నాశనం చేసుకోవద్దని చేసుకోకూడదు అని చెప్పేసి నా యొక్క విన్నపము. అలాగే ఈ కేసును పట్టుకొని ఇతని నిందితుడిని పట్టుకున్న దాంట్లో మేడిపల్లి ఎస్ఐ శ్యామరాజు గారు వారి సిబ్బంది వాళ్ళందరినీ ఎస్ఐని వాళ్ళందరినీ కూడా నేను అభినందించడం జరిగినది.
అంటే ఈయనకి ఎక్కడి నుంచి వస్తుంది సార్ అది? అంటే ఏమైనా లింక్ ఉందా వేరే ఎక్కడ నుంచి? మళ్ళీ ఇక్కడ కొను- కొన్న వాళ్ళ సంబంధించి వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారా?
లీక్ అవుతుంది.
వాటి డీటెయిల్స్ మేము గోప్యంగా ఉంచుతాము. ఎందుకంటే మళ్ళీ వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది జరుగుతుంది కాబట్టి వాళ్ళు గోప్యంగా ఉండి ఇతను మళ్ళీ వేరే దగ్గర నుంచి తీసుకొస్తాడు. వాళ్ళని పట్టుకోవడానికి కూడా మా టీం వెళ్తుంది కాబట్టి ఆ విషయాల్ని మేము గోప్యంగా ఉంచుతాం.
అంటున్నారు. వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ ఇస్తారా? ఇప్పటికే అలవాటు పడ్డ యువతకు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా గుర్తించి
ఆల్రెడీ అన్ని విలేజ్ల్లో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విలేజ్లో కూడా మళ్ళీ త్వరలోనే ఒక కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి ఆ యూత్ కూడా యువత కూడా ఒక కౌన్సిలింగ్ ఇద్దామని చెప్పి ఆలోచనలో మేము ఉన్నాం. ఐదు వంద ఐదు వందల అరవై ఐదు గ్రాముల గాంజా పట్టుకోవడం జరిగింది.
చేసుకున్న అమౌంట్ ఏమన్నా అంటే దాని అమౌంట్ ఎంత ఎంత రావచ్చు విలువ?
దాని అమౌంట్ అందాజా ఒక పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల దాకా ఉంటుంది. యువతకి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి తల్లిదండ్రులు మిమ్మల్ని వాళ్ళు ఏదో మీ మీ వల్ల రేపటి నాడు వాళ్ళు మీరు ఏదో మీరు ఉద్ధరించి ఉద్యోగాలు చేసి బాగుపడి వాళ్ళ ముసలితనంలో వాళ్ళు వాళ్ళు మీరు చూస్తారని చెప్పి ఎంతో ఆశ పెట్టుకొని మీరు ఉంటారు. మీరు ఈ గాంజాకి అలవాటు పడిన రావడం వల్ల మీరు దానికి బానిస అయిపోయేసి మీ యొక్క చదువుల్లో కానీ ప్లస్ ఏదైనా ఉద్యోగాల్లో కానీ దేంట్లో వెనకబడతారు. దానివల్ల ఎంటైర్ మీ ఫ్యామిలీ అంతా కూడా రోడ్డు పాలవుతుంది. మీ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రుల మీరు చూస్తారన్న ఉద్దేశంతో మిమ్మల్ని పెంచినందుకు వాళ్ళు ఎంతో బాధపడడం అట్లా చేయకండి. మీరు గాంజాని నుంచి గాంజాని మానుకొని మంచి స్పోర్ట్స్లో కానీ యువత అంతా కూడా స్పోర్ట్స్లో ఉంటే మంచి స్పోర్ట్స్లో దాంట్లో ఉంటే దీని మీద మీకు వ్యసనాల మీద పోవడం మనసు రాదు. కాబట్టి మీరు ఎక్కువ స్పోర్ట్స్లో దాంట్లో కాలేజీలో చదువుకొని మీ మీ యొక్క కుటుంబాన్ని బాగుగా బాగుపరుచుకుంటారనే ఉద్దేశం నేను బాగుండాలని కోరుకుంటున్నాను.